శ్రీవల్లికి ఫోన్ చేసి అమూల్యకి నాకు నువ్వే పెళ్లి చేయాలని చెప్తూ ప్రేమకు దొరికిపోయిన విశ్వను చితకబాదిన రామరాజు. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లికి ఫోన్ చేసి మా ఇద్దరికి నువ్వే పెళ్లి చేయాలని చెప్పడమేంటి? ప్రేమకు అడ్డంగా దొరికిపోతే రామరాజు చితకబాదడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ మీకు అర్థం కావాలి అంటే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఫర్దర్గా మేము పెట్టే వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా అమూల్యకు విశ్వకు పెళ్లి చెయ్యాలని విశ్వ శ్రీవల్లిని పీక పట్టుకున్నట్టు అడిగేసరికి శ్రీవల్లికి ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే రామరాజు ఇటు వేదవతి ఇద్దరూ కలిసి పెళ్లి సంబంధాన్ని కుదిర్చేశారు కదా. మరుసటి రోజే నిశ్చితార్థం కూడా ఏర్పాటు చేసేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్న వల్లికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, ఏంటి అక్కడ రేపు అమూల్యకు ఎంగేజ్మెంట్ అంట, మరి నువ్వంత నీరస అంత యాక్టివ్గా కనిపిస్తున్నావేంటి అనగానే, నేను యాక్టివ్గా ఉన్నానా, ఎక్కడి నుంచి చూస్తున్నావురా బండి సచ్చినోడా అంటూ తిట్టేసరికి, ఎక్కడి నుంచి చూడడం ఏంటి, ఏ మా ఇంటి టెర్రస్ మీద నుంచి చూస్తే నువ్వు ఎంత యాక్టివ్గా ఉన్నావో కనిపించమనుకుంటున్నావా అని చెప్పాను. కానీ నీకు అలా కనిపిస్తున్నానా? ఎప్పుడెప్పుడు నువ్వు ఫోన్ చేసి నన్ను టెన్షన్ పెడతావా, ఎప్పుడు బాధపడాలా, ఎప్పుడు నేను కంగారు పడాలా అని నీ నుంచి ఫోన్ వచ్చేస్తుందని భయపడుతూ టెన్షన్ పడుతూ నేనుంటే నువ్వు నేను సంతోషంగా ఉన్నానంటున్నావా అని చెప్పనగానే, అవును ఏం చేస్తున్నావు, ఏం చెయ్యాలనుకుంటున్నావు అని చెప్పనగానే, ప్రజెంట్ అయితే నేను ఏమీ అనుకోవడం లేదు అనగానే, అనుకోకపోతే నేను అనుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మైక్ ఉంది కదా, మైక్తోనే నేను మొత్తం మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ వినిపించేటట్టుగా చెప్పేస్తాను అనగానే, తీసేరా నా ప్రాణం తీసే, ఇంకా నన్ను బ్రతకనివ్వకు, నా కాపురం నిలువునా కూల్చేసి నన్ను నడి రోడ్డు మీద నిలబెట్టేరా, అప్పుడు నీకు ప్రశాంతంగా ఉంటుంది కదా అని చెప్పి మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నావు, నిన్ను ప్రశాంతంగా ఉంచడం ఉంచకపోవడం అది నీ చేతుల్లోనే ఉంది. నాకు అమూల్యకు ఎలా పెళ్లి చేస్తావో అది నువ్వే చేయాలి, ఎందుకంటే మా ఇద్దరి మధ్య ప్రేమ రాయబారం నడిపింది నువ్వే కదా అనగానే, ఒరే సచ్చినోడా నన్ను తినకరా, నన్ను ఎలా బ్రతకనివ్వు, వదిలేసేయ్ అంటూ ఫోన్ కట్ చేస్తుంది. కట్ చేసేసరికి మళ్ళీ ఫోన్ చేస్తాడు. మళ్ళీ కట్ చేస్తుంది. ఏంటి వల్లి ఎన్నిసార్లు ఫోన్ చేస్తా అన్నిసార్లు ఫోన్ కట్ చేస్తుంది, దీనికి ఇలా కాదు గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పి ఫోనుల మీద ఫోనులు చేస్తూనే ఉంటాడు. చేసినా కానీ వల్లి ఆ ఫోన్ని ఆ గదిలోనే పడేసి ఇంకా బయటికి వచ్చేస్తుంది.
బయటకు వచ్చేసేసరికి ఇంకా పెళ్లి కుదిరింది కదా అమూల్యకు, మనమంతా సాయంత్రం గుడికి వెళ్ళాలి అని అందరూ అనుకుంటారు. సాయంత్రం అందరూ రెడీ అవ్వమనగానే వల్లి ఫోన్ని అక్కడే వదిలేసి రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయి బయటికి అందరూ బయటికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత తలుపులు తాళాలు వేసుకుని గుడికి బయలుదేరేసరికి ఫోన్ తీసుకురావట్లేదే అమూల్య వల్లి అని చెప్పనేసరికి, ఫోన్ ఏముంది బావా, అందరూ ఇక్కడే ఉన్నారు కదా, మా అమ్మే కదా, ఏం పనేముండదులే, ఫోన్ ఎందుకు, గుడికి వెళ్తూ ప్రశాంతంగా వెళ్ళాలి అని చేతులు ఫోను ఏమి తీసుకోకుండానే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి విశ్వగాడు అమూల్యను పక్కకు తీసుకురమ్మని మాట్లాడడానికి ఫోనుల మీద ఫోనులు చేస్తూనే ఉంటాడు. ఎన్ని ఫోన్లు చేస్తే ఏం లాభం, ఫోను ఇంట్లోనే ఉంది కదా, ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయదు. ఈ వల్లికి మామూలుగా కాదు, గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి. సర్లే వదిలేస్తుంటే ఇలాగే ఉంటుంది అని చెప్పి ఇంకా అందరూ గుడికి వెళ్ళిపోయిన తర్వాత మనస్ఫూర్తిగా ప్రశాంతంగా అందరూ కూర్చుని ఉంటారు. కూర్చునేసరికి ఇట్నుంచి ఇటే మనం షాపింగ్కి వెళ్ళి రేపు తనకు కావాల్సిన పట్టు చీర నగలు తీసుకోవాలండి అని చెప్పనేసరికి, నాకు పనుందమ్మా, నేను ప్రేమ ఇంటికి వెళ్తాము అనేసరికి, నాకు పనుంది నేను వెళ్తాను అనగానే, అదేంటండి మీరు లేకుండా ఎలాగా అనగానే, తిరుపతిని తీసుకెళ్ళు, ఒరే తిరుపతి నువ్వు తీసుకెళ్ళరా నేను ఇంటికి వెళ్తాను అని చెప్పి మిల్లు దగ్గరికి వెళ్తానని మిల్లు దగ్గరికి వెళ్తాడు. తీరా మోసి మిల్లు దగ్గరికి వెళ్ళేసరికి తను బ్యాగ్ ఉంటుంది కదా, ఎప్పుడు తను కూడా తిప్పుకునే బ్యాగు, ఆ బ్యాగును ఇంట్లోనే మర్చిపోతాడు. ఇంట్లోనే మర్చిపోవడంతో వీళ్ళు ప్రేమను ఆల్రెడీ ఇంట్లోనే దింపేసి వెళ్తానని చెప్పాడు కదా, సో అందుకని ప్రేమ ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసేసరికి ధీరజు వెళ్ళిపోతాడు. రామరాజు అక్కడే రైస్ మిల్లోకి పనికి వచ్చిన వాళ్ళ దగ్గర బండి తీసుకుని ఆ బండి తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. వల్లి ప్రేమ ఇంటికి వచ్చి అమ్మయ్య ప్రశాంతంగా ఉంది, ఇల్లంతా ఖాళీగా ఉంది, హ్యాపీగా కొంతసేపు నిద్ర వేసేస్తే ప్రశాంతంగా నిద్ర పడుతుంది అని చెప్పి పడుకుంటుంది. పడుకునేసరికి వల్లి వెళ్తూ వెళ్తూ ఎవరూ లేరు కదా ఇంట్లో, ఫోను రింగింగ్లోనే వదిలేస్తుంది. రింగింగ్లోనే వదిలేసేసరికి విశ్వ ఏమనుకుంటాడు, ఫోను తీసుకువెళ్ళలేదు అనుకుంటాడు. తీసుకు వెళ్ళి వెళ్ళలేదు అని అనుకోడు, తన దగ్గరే ఫోన్ ఉండి కావాలనే లిఫ్ట్ చేయట్లేదేమో అని పదే పదే ఫోన్లు చేస్తూ ఉంటాడు. రామరాజు హడావిడిగా ఇంటికొస్తూ ఉండగా మధ్యలో ఒక అతను కలిసి రామరాజుతో మాట్లాడుతూ ఉంటాడు. రామరాజు గారు, మీ చిన్నమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట కదా, మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, మీ కుటుంబం గురించి తెలుసు కాబట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళ అమ్మాయి, మంచి కుటుంబం గల వాళ్ళ అమ్మాయి అయితే ఓకే అని అన్నాడు. అందుకని మీ అమ్మాయిని ఆ అబ్బాయికి ఏమన్నా పెళ్లి చేసే అవకాశం ఉందంటారా, ఇంటికి పెళ్లి చూపులకి ఏమన్నా రమ్మని చెప్పమంటారా అని చెప్పనేసరికి వద్దు అని చెప్పనేసరికి ఏ ఎందుకు అనగానే ఆల్రెడీ మా అమ్మాయికి వేరే వాళ్ళతో పెళ్లి కుదిరింది అని చెప్పాను. కానీ అవునా, అదేంటండి మొన్ననే పెళ్లి సంబంధాలు చూస్తున్నారని చెప్పారు, అప్పుడే పెళ్లి కుదరడం ఏంటి అనేసరికి ఆల్రెడీ ఇంతకు ముందు వాళ్ళు మమ్మల్ని అడిగారు రామరాజు అడిగారు రాజుగారు, కానీ అప్పుడు మా అమ్మాయి చదువుకోవడంతో ఇప్పుడు చెయ్యలేము, తర్వాత చేస్తాము అన్నాము. ఇప్పుడు ఈ సంవత్సరంతో మా అమ్మాయి చదువు అయిపోతుంది కదా, ముందుగా మన దగ్గరికి వచ్చి అడిగిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగేసరికి వాళ్ళు ఇష్టమేనన్నారు. అందుకే మా అమ్మాయిని వాళ్ళ ఇంటికి కోడల్ని చేయడానికి రేపే ఎంగేజ్మెంట్ కూడా చేసుకోబోతున్నాము అని చెప్పాను. కానీ మంచిది రామరాజు గారు, కానీ మాకు తెలిసిన వాళ్ళు కదా, మీరు బాగా తెలిసిన వాళ్ళు, మీ కుటుంబం ఏంటో కూడా తెలుసు, మీరు కింద స్థాయి నుంచి ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారో కూడా తెలుసు, కష్టజీవి మీరు, మీ కుటుంబంలో అందరూ ఎంత సంతోషంగా ఉన్నారో, మీ కోడళ్లకు మీరు ఎంత గౌరవం ఇస్తారో నాకు బాగా తెలుసు కదా, అందుకే నేను మిమ్మల్ని అడుగుదామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ పాప చదువుతుంది కదా అన్న ఉద్దేశంతో అడగలేదు. మొన్ననే పంతులు గారు చెప్పారు, పలానా రామరాజు గారి కూతురికి పెళ్లి సంబంధాలు చూడమన్నారని మాటల్లో మాట వచ్చి చెప్పేసరికి వెంటనే నేను వాళ్ళు అడగడంతో సరే అని మీకు చెప్తున్నాను అనగానే, అయ్యో పోనీలేండి, వేరే అమ్మాయి రాసి పెట్టుంటే వాళ్ళకి అవుతుంది, మనం అనుకున్నంత మాత్రాన పెళ్ళిళ్ళు అవుతాయా ఏంటి, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు కదా, ఆ లెక్క ప్రకారమే వాళ్ళిద్దరికీ ముందే రాసి పెట్టిన రాసి పెట్టినట్టుంది అనగానే అవును అనేసరికి సరే రామరాజు గారు వెళ్ళొస్తాను అని చెప్పాను. కానీ ఎక్కడికో వెళ్తున్నారు, నడిచి వెళ్తున్నారేంటి అనగానే బండి రిపేర్ అయింది రామరాజు గారు, ఆ సెంటర్ వరకు వెళ్ళాలి పక్కనే కదా అనగాని అయ్యో అంత ఎందుకు నడిచి వెళ్ళడం, రండి నేను డ్రాప్ చేస్తాను అనగానే మీరు అర్జెంటు పని మీద వెళ్తున్నట్టున్నారు అనగానే లేదు అందరం గుడికి బయలుదేరి వెళ్ళాము, గుడి దగ్గర నుంచి రేపు ఎంగేజ్మెంట్కి కావాల్సినవి కొనుక్కోవడానికి వాళ్ళు అటు నుంచి అటే వెళ్ళారు, నేను క్యాష్ బ్యాగ్ మర్చిపోయాను కదా అని ఇంటికి వచ్చాను అని చెప్పనేసరికి పర్వాలేదు, మిల్లులో ఎవరొకరు ఉంటారులేండి చూసుకుంటారు, అందరూ నమ్మకమైన వాళ్ళే కదా అని చెప్పడంతో సరేనని అతన్ని అక్కడ వరకు తీసుకువెళ్ళిన తర్వాత రండి రామరాజు గారు టీ తాగి వెళ్దురుగానే అని టీ టీ ఇప్పించేసరికి టీ తాగి ఇంకా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి అప్పటికే ప్రేమ ఇంట్లో పడుకునుంది కదా. పడుకుని ఉండడంతో రామరాజు వచ్చి తలుపులు కొడుతూ ఉంటాడు. ప్రేమ మత్తుగా నిద్రపోతుంది. మత్తుగా నిద్రపోయేసరికి తలుపులు కొడుతూ ఉండగానే ఎవరో తలుపులు కొడుతున్నారనుకుని గబగబా వచ్చి చూడడంతో అమ్మ ప్రేమ ఏంటి నిద్రపోయావా అనగానే అవును మామయ్య కొంచెం నీరసంగా ఉండడంతో నిద్ర పట్టేసింది అనేసరికి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా వల్లి రూమ్లోంచి ఫోన్ మోగుతూ ఉంటుంది. ఏంటి ఇది ఫోనా, వల్లి అక్క రింగ్ టోనా అని చెప్పనగానే ఏమో నాకు తెలియదమ్మా అనేసరికి నేను వచ్చినప్పటి నుంచి మోగుతూనే ఉంది మామయ్య అని చెప్పాను కానీ అసలు ఎవరు చేస్తున్నారో వాళ్ళ అమ్మాయి అయ్యుంటుందిలే అని చెప్పనేసరికి వాళ్ళ అమ్మాయి అయితే అన్నిసార్లు ఎందుకు చేస్తుంది, ఏం కష్టం వచ్చిందో పాపం అనుకుంటూ వెళ్ళి చూద్దాం పదా అని ఇద్దరు కూడా వెళ్తారు. ఇద్దరు కూడా వెళ్ళేసరికి ఫోను మంచం మీద ఉంటుంది. మంచం మీద ఉండడంతో చూడమ్మ ప్రేమ ఎవరు ఫోన్ చేస్తున్నారో అని చెప్పి చూసేసరికి అప్పటికే ఇంచుమించుగా ఒక ఇరవై మిస్డ్ కాళ్ళుంటాయి విశ్వ దగ్గర నుంచి. ఇదేంటి మా అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు అనగానే విశ్వ ఫోన్ చేస్తున్నాడా, విశ్వ వల్లీకెందుకు ఫోన్ చేస్తాడు, చేస్తే చెల్లెలు కాబట్టి నీకు చెయ్యాలి, వల్లీకి చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పి అనుకుంటూనే అమ్మా ప్రేమ వల్లి గొంతుకులా నువ్వు మాట్లాడగలవా అని చెప్పనేసరికి ఎందుకు మావయ్య అని చెప్పనేసరికి అసలు వల్లీకి విశ్వ ఎందుకు ఫోన్ చేస్తున్నాడనేది తెలియాలి కదా, వల్లీలా వాయిస్ మార్చి మాట్లాడు అని చెప్పనగానే ఇంకా కొంచెం వాయిస్ మార్చి హలో అని చెప్పనగానే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టి హలో అని మాట్లాడమ్మా అని చెప్పనగానే ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టి హలో అని చెప్పనేసరికి ఏంటి ఆ ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం చేత కాదా ఏంటి, నేను మీ మామయ్య దగ్గరికి వచ్చి నాకు అమూల్యకు ప్రేమ రాయబారం నువ్వే నడిపావని మైకి పెట్టి ఇంట్లో వాళ్ళందరికీ వినిపించేటట్టు చెప్పనా అని చెప్పనేసరికి వద్దు వద్దు చెప్పొద్దు అనగానే మరి ఆ మాత్రం భయం ఉండాలి కదా, చెప్పమంటావా పోనీ చెప్తాను, ఏం ఫోన్ చేస్తున్నాను కదా, అందరూ కలిసి ఎక్కడికి కట్టకట్టుకుని మరీ వెళ్ళారు అని చెప్పనేసరికి ఇంకా చె మాట్లాడు మాట్లాడు అంటూ సైగ చేయడంతో గుడికి వెళ్ళాము, అమూల్య పెళ్లి కుదిరింది కదా అని చెప్పాను కానీ ఏంటి అమూల్య పెళ్లి కుదిరిందని సంతోషంగా గుడికి వెళ్ళారా, నువ్వు బాగా ఈ మధ్యన నా మాట వినడం లేదు అనగానే నేనేం చేశాను అంటూ ఏ ఫ్లో అంటే ఫ్లోలో ఏమైతే మాట్లాడతారో అవన్నీ మాట్లాడతారు. మొన్న ఎంగేజ్మెంట్ చెడగొట్టగా మొన్న ఇంటికి పెళ్లి చూపుల వాళ్ళు వచ్చినప్పుడు పెళ్లి చూపులు చెడగొట్టినట్టుగానే ఈసారి కూడా రేపు జరగబోయే ఎంగేజ్మెంట్ను చెడగొట్టాలి. ఆ మాట చెప్దామని గుడికి వెళ్తున్నారేమో, అక్కడ అమూల్య నాతో మాట్లాడేటట్టు పక్కకు తీసుకొస్తావు అన్న ఉద్దేశంతో ఫోనుల మీద ఫోనులు చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అనేసరికి అందరూ ఉంటే ఎలా ఫోను మాట్లాడడం కుదురుతుంది అని గట్టిగా మాట్లాడుతుంది.
చూడు వల్లి, నీకిదే చెప్తున్నాను, ఏం చేస్తావో నాకు తెలీదు. రేపు జరగబోయే ఎంగేజ్మెంట్ జరగకూడదు. మా నాకు వల్లికి పెళ్లి చేసే బాధ్యత నీదే. ఒకవేళ గనక నువ్వు పెళ్లి చెయ్యను, నా వల్ల కాదు, నా కాపురం పోతుంది అంటావా, ఏం చేయాలో చేస్తాను. నువ్వు మా అత్త దగ్గర పది లక్షల రూపాయలు తీసుకుని నాకు అమూల్యకు పెళ్లి చేస్తానని చెప్పి చెప్పావు కదా. నేను మీ ఇంటికి వచ్చి మీ మాంగారికి, ఆ రామరాజు గారికి నువ్వు మా దగ్గర పది లక్షల రూపాయలు తీసుకున్నావని, తీసుకుని అమూల్యకు నాకు పెళ్లి చేస్తానన్నావని, అమూల్యకు నాకు మధ్య ప్రేమ రాయబారం నడిపింది నువ్వేనని ప్రతి ఒక్క విషయం చెప్తాను. అమూల్య నాకు దక్కకపోయినా పర్వాలేదు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మాత్రం వదిలిపెట్టను అనగానే, అసలు నువ్వు అమూల్యను ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అని చెప్పనేసరికి, సరే అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను, మీ మాంగారి మీద పగ తీర్చుకోవడం కోసం అమూల్యను పెళ్లి చేసుకుని ప్రతి క్షణం అమూల్యను టార్చర్ పెడుతూ ఉంటే ఆ రామరాజుగాడు ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు చూడు, అది అది నాకు కావాలి. మా అత్త అమూల్యను ప్రేమించినట్టు నటించరా, అమూల్య మెడలో తాళి కట్టి తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడేరా అని చెప్పింది. అందుకే నీకు పది లక్షల రూపాయలు ఇచ్చి మరీ నిన్ను అమూ నన్ను అమూల్యని ఒకటి చేయమని చెప్పి నీతో బేరం కుదుర్చుకుంటే నువ్వేమో నా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, కాపురం చెడిపోతుంది అంటూ మాట్లాడుతున్నావు. ఇలా ఎన్ని రోజులు చేద్దామని, ఎన్ని రోజులు దూరం పెడదామనుకుంటున్నావు? ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వను, నిన్ను మాత్రం వదిలిపెట్టేదే లేదు. ఖచ్చితంగా ఖచ్చితంగా అమూల్యను వదిలిపెట్టను అని చెప్పి మాట్లాడేసరికి, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అనగానే, ఎక్కడుంటాను, మా ఇంట్లోనే ఉన్నాను అని చెప్పాను. కానీ సరే అయితే అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఫోన్ పెట్టేసి ఇలా చూసేసరికి అప్పుడు వీళ్ళ బండి మీద రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, బండి మీద వచ్చినప్పుడు నాతో ఇప్పుడు వరకు ఎలా ఫోన్ మాట్లాడింది వల్లి అంటే, ఫోన్ మాట్లాడింది వల్లి కదా, మరి వల్లి వాయిస్ లాగే ఉంది కదా, ఎవరు మాట్లాడారు అనుకుంటూ ఉండగానే ఈలోపు ఇంట్లోంచి ప్రేమ ప్రేమ రామరాజు ఇద్దరు బయటికి వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా రామరాజు పిచ్చ కోపంతో వెళ్ళి ఆ ఇంటి గేటును తన్ని గబగబా పైకి వెళ్ళి వాడి కాలర్ పట్టుకుని మరీ వచ్చి ఆ చెంప ఈ చెంప రోడ్డు మీద పెట్టి కొడతాడు. కొట్టేసరికి రామరాజు, నా మేనల్లుడిని ఎందుకు కొడుతున్నావు అనగానే, నీ మేనల్లుడు నిజ స్వరూపం ఏంటో, నా కూతుర్ని ప్రేమించడం వెనక నీ మేనల్లుడు పగేంటో నాకు తెలిసిపోయింది. అయినా నీ మేనల్లుణ్ణి అలా చేయమని చెప్పింది నువ్వేనంట కదా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు రామరాజు, నేనే చేయమని చెప్పడానికి సాక్ష్యం ఏంటి అని చెప్పాను. కానీ అమ్మ ప్రేమ అని చెప్పనేసరికి వస్తున్నాను మామయ్య అంటూ వచ్చి ఆ ఇప్పుడు వరకు రికార్డ్ చే వాళ్ళు స్పీకర్లో పెట్టిన ఫోన్ రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేసిందంతా కూడా అందరూ కూడా రామరాజు ప్రేమ దగ్గరికి వచ్చేస్తారు. స్పీకర్లో పెట్టి మాట్లాడిందంతా కూడా రికార్డ్ చేసింది వాయిస్ ఆన్ చేసి వినిపించేసరికి ఇంకా వల్లి వణికిపోతూ ఉంటుంది. ఎందుకంటే వల్లి గురించి కూడా అక్కడ బయటపడిపోయింది కదా. అక్కడ వల్లి అసలు వీళ్ళిద్దరికీ ప్రేమ రాయబారం చేయడానికి కారణమేంటో బయటపడింది. వాడు అమూల్యను నిజంగా ప్రేమించాడో లేదో అన్న విషయం కూడా బయటపడింది. ఇప్పటికైనా చూసావా అమ్మా అమూల్య, వాడు నిన్ను నిజంగా ప్రేమించాడనుకుంటున్నావా? నిన్ను ప్రతి క్షణం ఏ నరకయాతన పెట్టి నన్ను క్షోభ పెట్టడం కోసమే నీతో పెళ్లి ప్రేమ నాటకం ఆడాడు. దీనికి వల్లి వంత పాడింది. పది లక్షల రూపాయలు తీసుకుని మరీ నీకు రా ఆ విశ్వగాడికి సెట్ చేసిందంట. సెట్ చేసి ప్రేమ రాయబారం నడిపిందంట. ఇప్పటికైనా అర్థమైందా ఈ విశ్వగాడి నిజస్వరూపం అనగానే వల్లి కాస్త సారీ అమూల్య కాస్త ముందుకు వచ్చి చెంప చెల్లు మనిపిస్తుంది. ఇంకా రామరాజు కాలర్ పట్టుకుని చిత్త కొట్టుడు కొడతాడు. నా కొడుకును వదలవయ్యా అని చెప్పాను కానీ నీ కొడుకును వదలాలా? వదులుతాను. ఈ వీడియోని ఈ ఆడియోని కాస్త తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి మరీ వదులుతాను అనగానే అది మాట్లాడింది నా కొడుకేనన్న గ్యారంటీ ఏంటి అనగానే ఇక్కడ నేను చేసింది వాయిస్ రికార్డు, అర్థమవుతుందా? ఫోన్కే వాయిస్ రికార్డు వస్తుంది, అది నీకు తెలియదేమో నాన్న అని చెప్పనేసరికి ఏంటి ప్రేమ, మొన్న నన్ను పోలీస్ స్టేషన్ చేసావు, ఇప్పుడు అన్నయ్యని పోలీస్ స్టేషన్ పాలు చేద్దామనుకుంటున్నావా అనగానే మొన్న నువ్వు చేసింది తప్పే నాన్న, ఈరోజు అన్నయ్య చేసింది కూడా తప్పే. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తున్నాడు చూడు, అన్నయ్య చేసింది చాలా పెద్ద తప్పు. అన్నయ్యను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించకూడదు, క్షమిస్తే అది చాలా దారుణం. నా ఇంటి ఆడపడుచు నాకు కూతురు లాంటిది, అలాంటి నా కూతురు లాంటి నా ఇంటి ఆడపడుచు జీవితాన్ని నాశనం చేయాలని మా దేవుడు లాంటి మా మామయ్య గారిని ప్రతి క్షణం నరకయాతన అనుభవించేలా చేయాలని చూస్తున్న వాళ్ళని నేను ఎంత ఈజీగా ఎలా వదిలేస్తాననుకుంటున్నావు నాన్న? ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేయను. చిత్త కొట్టుడు కొట్టేసరికి ఇంకా అన్నయ్య తప్పు చేశాడు నాన్న, తప్పు చేసినప్పుడు నువ్వు సమర్థించొద్దు, ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోమంటావా అని చెప్పాను. కానీ నిన్ను నాశనం నీ జీవితాన్ని నాశనం చేయలేదా? ఎవరు నాశనం చేశారు నా జీవితాన్ని? నా జీవితాన్ని నాశనం చేయాలని కాదు, నేను ఈ ఇంట్లో ఎంత సంతోషంగా ఉంటున్నానో తెలుసా? నేను పోలీస్ ఆఫీసర్ని అవ్వాలని పోలీస్ ఆఫీసర్ని అవ్వాలని నాకు కోరిక ఉంది అని చెప్పడంతోటే ధీరజ్ వెనక ముందు ఆలోచించకుండా మామయ్య గారిని సైతం ఎదిరించి మరీ నన్ను పోలీస్ ఆఫీసర్ని చేయడానికి చదివిస్తున్నాడు. అది నా భర్త అంటే. కానీ అమూల్యని పెళ్లి చేసుకుని విశ్వ ఏం చేయాలనుకుంటున్నాడు? నా చెవులారా నేను విన్నాను. వల్లీలా ఫోన్ మాట్లాడింది నేనే. ఆ మాటలు వినడంతోటే నాకు ఎంత షాకింగ్ అనిపించిందో తెలుసా? మీరు పరువు, మీరు కోపాన్ని ప్రదర్శించడానికి, పగను తీర్చుకోవడానికి ఒక ఆడపిల్ల జీవితాన్ని మీరు ఎలా నాశనం చేయాలని అనుకున్నారు చూడు, నాకు మీ మీద చాలా అసహ్యం కలుగుతుంది అంటూ మాట్లాడేసరికి, ఏంటి అన్నయ్య మీద అసహ్యం కలుగుతుందా అనగానే, చిచ్చి వీడు అన్నయ్య ఎప్పుడైతే అలా మాట్లాడాడో అప్పుడే వీడు నా అన్నయ్య అన్న విషయాన్ని మర్చిపోయాను. మామయ్య గారు మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, సాక్ష్యం నేనే చెప్తాను. ఎందుకంటే వాడు ఫోన్ మాట్లాడింది నాతోనే కాబట్టి. వాడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను. నా ఆడపడుచుకి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ నేను ఎలా ఊరుకుంటాననుకుంటున్నావు? ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను అంటూ మాట్లాడేసరికి, మామయ్య గారు వీడితో మాటలేంటి, ముందు మీరు వెళ్ళండి, అర్థమవుతుందా? వెళ్ళి అప్పుడు వా పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అంటూ మాట్లాడేసరికి సరే అని చెప్పి ఇంకా రామరాజు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా అక్కడికి కాలర్ పట్టుకుని మరీ ఈడ్చుకుని వస్తారు పోలీసులు. ఎందుకంటే అక్కడ వాయిస్ రికార్డు ఉంది. పైగా తన చెల్లెలే సాక్ష్యం చెప్పిన తర్వాత విశ్వయే ఇదంతా చేశాడన్న విషయం తెలిసింది కదా. ఇంకా ఇంటి దగ్గర విశ్ అమూల్య ఏడుస్తూ ఉంటుంది. వాడు నన్ను ఇంత మోసం చేస్తాడని అనుకోలేదు వదినా అని చెప్పనేసరికి, ఎందుకు అనుకుంటావమ్మా, అందరూ మంచి వాళ్ళనే అనుకుంటాం, కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళనేది ఇప్పుడు మనకు తెలుస్తుంది కదా అని చెప్పి మాట్లాడేసరికి, అది నిజమే, నిజంగా వాడు నన్ను నిజంగా ఇష్టపడుతున్నాడేమో, రెండు కుటుంబాలు ఒకటవడం కోసమే అని అనుకున్నాను, కానీ ఈ రకంగా చేస్తాడని కలలో కూడా అనుకోలేదు అంటూ ఎంతగానో ఏడ్చేసేసరికి, నేను ముందు నుంచి చెప్తున్నాను కదా, విశ్వ ప్రేమంతా అబద్ధమని, విశ్వ అబద్ధం చెప్పేవాడని అర్థం చేసుకోకుండా నువ్వే విశ్వ గురించి ఆలోచించి ఇంట్లో వాళ్ళను కూడా కాదని చేశావు అని చెప్పి మాట్లాడేసరికి అమూల్యని వాదార్చి, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలి అమూల్య, నువ్వు చిన్నప్పటి నుంచి విశ్వను చూస్తూనే ఉన్నావు కదా, మేమైతే ఈ మధ్య వచ్చిన వాళ్ళమే అని చెప్పనేసరికి ఈలోపు శ్రీవల్లి టెన్షన్ టెన్షన్ పడుతూనే గడప లోపల అడుగు పెడుతూ ఉండేసరికి ఆగక్కడే అంటూ చందు గట్టిగా కేక వేస్తాడు. ఎక్కడికి వస్తున్నావే, ఇంట్లో అడుగు పెట్టావంటే కాళ్ళు విరక్కొడతాను. నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయడానికి ఎదిరింటి వాళ్ళు ఇచ్చిన పది లక్షల రూపాయలు తీసుకుని నా చెల్లెల్ని వాడికి సెట్ చేస్తావా? ఏమనుకుంటున్నావే నా చెల్లెలంటేనో? ఆ నా చెల్లెలికి వాడికి ప్రేమ రాయబారం నడిపిస్తావా? ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలిపెట్టను, అర్థమవుతుందా అంటూ మాట్లాడేసరికి అది కాదు బా అని చెప్పాను కానీ మళ్ళీ పదే పదే నాతో మాట్లాడాలని ప్రయత్నిస్తే ఆ విశ్వగాడిని పోలీస్ స్టేషన్లో పెట్టినట్టే నిన్ను కూడా పోలీస్ స్టేషన్లో పెట్టేస్తాను, అర్థమవుతుందా? అది గుర్తు పెట్టుకుని మసులుకుంటే బాగుంటుంది, లేదంటే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ అది కాదు బా అది కాదు బా అని చెప్పనేసరికి వల్లి నాకు కోపం తెప్పించుకు, నా కోపం ఎలా ఉంటుందో నీకు బాగా తెలుసు, తెలిసిన తర్వాత కూడా ఇంకా నువ్వు నా కంటి ముందు కనిపిస్తే మాత్రం ఏం చేస్తానో నాకు తెలీదు, వెళ్ళిపో, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో, నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసేదెవ్వరూ కూడా నాకు అవసరం లేదు పెద్దోడా అని చెప్పి వేదవతి పిలిచేసరికి ఏంటమ్మా దీని విషయంలో క్షమించమని మాత్రం అడగొద్దు అనగానే చిచి నా కూతురి జీవితాన్ని నాశనం చే చెయ్యాలని అనుకున్న దీన్ని క్షమించమని ఎందుకంటాను, ముందు తలుపులేసేయ్, ఆ భ్రష్టురాలి మొహం చూడాలంటేనే నాకు అసహ్యం కలుగుతుంది అంటూ బుజ్జమ్మ చెప్పేసరికి అత్తయ్యగారండి అని చెప్పాను కానీ చీ నోర్మి, నువ్వు నన్ను పిలవద్దు, అసలు నా ఇంటి ముందు ఉండొద్దు, నిన్ను మెడపట్టి గేటు వరకు బయటకు గెంటక ముందే నువ్విక్కడి నుంచి వెళ్తే బాగుంటుంది, లేదంటే పోలీసులకు ఫోన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది, నర్మదా పోలీసులకు ఫోన్ చేయి అని చెప్పనేసరికి వద్దత్తయ్య గారు వెళ్తాను అంటూ అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇదంతా నా తలరాతే, నా బ్రతుకు బాగుంటుందని మా అమ్మ చెప్పినట్టల్లా నేను చేయడం వల్లే ఎంతవరకు వచ్చింది, నా జీవితాన్ని నేను ఇలా సర్వనాశనం చేసుకోవడానికి కారణం నేనే అనుకుంటూ ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళి అమ్మోయ్ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మడు అని చెప్పాను కానీ అయిపోయిందమ్మా, నా జీవితం నాశనం అయిపోయింది, నువ్వు నా భవిష్యత్తు బాగుంటుందని కదా రామరాజు గారింటికి కోడల్ని చేసి వెనకాలే నా చెయ్యి పట్టుకుని ప్రతి ఒక్కటి చేయించుకొచ్చావు, ఏదొక రోజు నాకు ఈ పరిస్థితి వస్తుందని తెలుసు, కానీ ఎంత త్వరగా వస్తుందని అనుకోలేదు. ఆ విశ్వగాడు నాకు ఫోన్ చేసి నేను మాట్లాడకపోయినా నేనే మాట్లాడుతున్నాను అనుకుని మొత్తం విషయాలన్నీ చెప్పేశాడు. ఆ మాటలు విన్నది ప్రేమ మామయ్య గారు, అందుకే వాణ్ణి పోలీస్ స్టేషన్లో పెట్టారు, నన్ను ఇంటి నుంచి బయటకు గెంటేశారు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారు. ఏంటమ్మడు ఏంటి నువ్వనేది అని చెప్పాను కానీ మరి ఏం చేయమంటావు, ఏదో ఒకటి చెయ్యాలి కదా, ఇంకా నేను నోరు మూసుకుని ఇంటికి రావడం తప్ప అంతకు మించి నాకు ఏమీ తెలియలేదు, అందుకే వచ్చేసాను అంటూ ఏడ్చుకుంటూ అక్కడే కూర్చుని బాధపడుతుంది. నేను వాళ్ళని అడుగుతాను, వెళ్ళు అడుగు, అడిగితే నిన్ను కూడా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పడేస్తారు, ఆ విశ్వగాడు జైల్లో ఉన్నాడు, నువ్వు కూడా జైల్లో కూర్చుంది గాని అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అమ్మడు అనగానే ఏముంది, నా తలరాత ఇంతేనని సరిపెట్టుకోవడమో పుట్టింట్లో పడి ఏడవడమో చెయ్యాలి అంటూ వాళ్ళు కాస్త ఏడుస్తూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.